కేఏ పాల్ ఒకప్పుడు ప్రపంచ దేశాధినేతలు ఈయన అపాయింట్మెంట్ కోసం వెయిట్ చేసేవాళ్ళు. బట్ ఈ మధ్య ప్రజల మధ్యలో కాకుండా ఎప్పుడూ వార్తల్లో ఉంటున్నారు. కేఏ పాల్ తనని తాను ప్రపంచ శాంతి ప్రతినిధిగా చెప్పుకోవడం చాలాసార్లు విన్నాం. బట్ రీసెంట్గా ఒక తుస్సుమన్న బాంబ్ లాంటి వార్తతో స్టేజ్ ఎక్కారు. విషయం ఏంటంటే భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం నేనే ఆపానని చెప్పడం. వినడానికి ఎలా ఉందో ఈ షో చూస్తున్న వ్యూవర్సే చెప్పాలి. ఇప్పటి వరకు మీడియా ద్వారా ప్రజలకు తెలిసినది ఏంటంటే డీజీఎంఓ హాట్లైన్ మీటింగ్ పెట్టుకొని రెండు దేశాల ప్రధానులు, ముఖ్య రాజకీయ నాయకులు, త్రివిధ దళాల అధిపతులు కూర్చొని మాట్లాడుకున్న తర్వాతనే యుద్ధానికి విరామం ఇచ్చారని. బట్ సడన్గా కేఏ పాల్ సీన్లోకి వచ్చి నేనే యుద్ధం ఆపాను, ట్రంప్ సోది చెప్తున్నాడు అనేసరికి ప్రజలకు పెద్ద డౌట్ వచ్చేసింది. ఫ్యూజులు పోయింది మాకా, కేఏ పాల్కా? చాలా సందర్భాల్లో నిజానికి కేఏ పాల్ మాటలకి పొంతన ఉండదు. ఇంకో విషయం వింటే నాకే మైండ్ బ్లాక్ అయిపోయింది. యుద్ధం గురించి దేశాధినేతలతో మాట్లాడుతున్నప్పుడు ఫోటోలు తీస్తారు కదా ఫోటోగ్రాఫర్స్, ఆ ఫోటోలు బయటికి రాకూడదని వారు తనకు ప్రైవేట్గా ఫోన్ చేసి రిక్వెస్ట్ చేశారని చెప్పడం. ఈ మాటలు నాకు చాలా సందేహాస్పదంగాను అండ్ హాస్యాస్పదంగాను ఉన్నాయి. ఇప్పుడే కాదు, ఇలాంటి చాలా విషయాల్లో ప్రజల దృష్టిలో తనను తాను హీరోగా కాదు సూపర్ హీరోగా చూపించుకునేలా ప్రవర్తిస్తుంటాడు. కొందరు పబ్లిసిటీ స్టంట్ అంటుంటే మరికొంతమంది పిట్టల దొర వచ్చాడు రోయ్ అని విమర్శిస్తుంటారు.